హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ముందుగా చిరంజీవి గారి ఫ్యాన్స్కి, ప్రభాస్ గారి ఫ్యాన్స్కి, బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి, దీంట్లో బాలకృష్ణ గారి టాపిక్ కూడా ఉంది. సో ఎవరు మిస్ చేయొద్దండి. ముఖ్యంగా చిరంజీవి గారి ఫ్యాన్స్, మళ్ళీ వచ్చి రెబల్ స్టార్ ప్రభాస్ గారి ఫ్యాన్స్కి ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. మీకు ఆ మూవీ అనేది ఓకే ఈ విధంగా ఉండబోతుంది అని చెప్పి, అంటే నేను స్టోరీ అనేది ఎక్స్ప్లెయిన్ చేయను, కానీ ఈ యొక్క రెండు సినిమాలు ఇప్పుడు ప్రస్తుతానికి అదర్ కంట్రీలో ఎంత కలెక్షన్ చేసింది, చిరంజీవి గారి మూవీకి చాలా మంది ట్రోల్స్ అనేటివి చేస్తున్నారు అనమాట. రొట్ట సినిమా అది ఇది, అసలు అదే ఏముంది, చిరంజీవి గారి యాక్టింగ్ చూస్తుంటే ఓవర్గా ఉంది అని చెప్పి చాలా మిక్స్డ్ కంటెంట్గా చెప్తున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజం, మూవీ అనేది హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అని చెప్పి సెన్సార్ బోర్డ్ నుంచి UA, A, S, U అని చెప్పి కొన్ని సర్టిఫికేట్లు వస్తాయి. అసలు ఈ సర్టిఫికేట్లు ఏంటి? బాలకృష్ణ గారి మూవీ ఏదైతే ఉందో భగవంత్ కేసరి అమెజాన్లో సో 4th ప్లేస్లో ఉండిందనమాట. దానికి ఫస్ట్ ప్లేస్లో ఇప్పుడు ప్రస్తుతానికి ఫస్ట్ ప్లేస్లో ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి, ఎవరి వల్ల వచ్చింది అని చెప్పి క్లియర్లీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. జననాయకన్ ట్రైలర్ అనేది రిలీజ్ అయింది కదా విజయ్ తలపతి గారిది. సో దాని ఎఫెక్ట్ అనేది బాలకృష్ణ గారి మీద పడ్డదనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నెంబర్ 1 ప్లేస్లో ఉంది. అది ఎలా వచ్చింది ఏంటి అని చెప్పి పూర్తి డీటెయిల్స్ అండి. చిరంజీవి గారి ఫ్యాన్స్, మళ్ళీ వచ్చి ప్రభాస్ గారి ఫ్యాన్స్, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ నీట్గా వినండి. మీకు ఫుల్ డీటెయిల్స్ అనేటివి ఈ యొక్క వీడియోలో దొరుకుతాయి అనమాట. నాదో చిన్న మనవి, చాలా మంది నా వీడియో చూస్తున్నారనమాట. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఇటువంటి అప్డేట్స్ మళ్ళీ మళ్ళీ మీకు రావాలనుకుంటే. ఫస్ట్ మన బాలకృష్ణ దగ్గర నుంచి మొదలు పెడితే జననాయకన్ ద్వారా ఈ యొక్క మూవీ అనేది విజయ్ తలపతి గారిది రిలీజ్ అవ్వకముందే సో కర్ణాటక సైడు, తమిళ సైడు ఒక కలెక్షన్స్ అనేవి భయంకరంగా చేసిందండి. అంటే అంత పెద్ద హీరోకి 4 రోజుల ముందే ప్రీ రిలీజ్ సేల్లో 5 కోట్లు అనేది వచ్చిందనమాట. మ్యాక్సిమం నాకు తెలిసి ఎవరికి మ్యాక్సిమం వచ్చి ఉండదు ఆ విధంగా, కానీ ఈ యొక్క మూవీకి అనేది వచ్చిందనమాట. దీని ఎఫెక్టు మళ్ళీ వచ్చి తమిళ్లో వచ్చి 3 కోట్లు, కర్ణాటకలో వచ్చి 3 కోట్లు అనమాట. సో ఇక ఈ యొక్క దీని ఎఫెక్టు అమెజాన్ ప్రైమ్లో భగవంత్ కేసరి మూవీ ఓటీటీలో రన్ అవుతుంది కదండి. సో ఈ యొక్క మూవీ అనేది 4th ప్లేస్లో ఉండింది అనమాట. ఇప్పుడు ప్రస్తుతానికి నెంబర్ 1 ప్లేస్లోకి వచ్చింది. ఎలా వచ్చిందంటే విజయ్ తలపతి గారి ఫ్యాన్స్ ఉండే. ఇప్పుడు రాజాసాబ్ నుంచి ఒక డబ్బింగ్ సాంగ్ అనేది వచ్చింది, నాచే నాచే సాంగ్ అనేది. సో ఆ సాంగ్ బాలీవుడ్ వాళ్ళు బాలీవుడ్ సైడ్ వైరల్ అవుతుంది అనమాట ఇప్పుడు ప్రస్తుతానికి. ఆ సాంగ్ అనేది డబ్బింగ్ సాంగ్ అనేది ఎవరిది ఏంటి అని చెప్పి మనం తెలుగు వాళ్ళు రీసెర్చ్ చేసి చూస్తాం. ఇప్పుడు ఆ సాంగ్కి హైలైట్ అవుతుంది అనమాట. అలాగే ఇది డబ్బింగ్ సినిమా అంటే డబ్బింగ్ సినిమా అని చెప్పి డబ్బింగ్ సినిమా అని చెప్పి వాళ్ళు చెప్పట్లేదు, కానీ వాళ్ళు ఒక క్యూరియాసిటీ ఉంటుంది, డబ్బింగ్ సినిమా కదా అంటే తెలుగు ఇండస్ట్రీలో పాలిటిక్స్ సంబంధించిన ఒక లీడరు ఈ యొక్క సినిమా తీశాడు కాబట్టి ఆ సినిమాని మన విజయ్ తలపతి గారు తీసుకున్నారు, కొన్ని సీన్స్ అనేటివి యాడ్ చేశారు. అసలు ఇంత గొప్ప స్టోరీ అనేది ఎలా ఒప్పుకుంటాడు, అసలు స్టోరీ ఏంటి చూద్దామని చెప్పి వెళ్ళి చూస్తారనమాట. చూసిన వెంటనే నెంబర్ 1 ప్లేస్కి వచ్చేసింది భగవంత్ కేసరి. సో అదనమాట. ఇక చిరంజీవి గారి విషయానికి వస్తే UA certificate అనేది ఇచ్చారనమాట. ఓకేనా? ఇప్పుడు ఇక్కడి నుంచి ప్రభాస్ ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్ బాగా వినాలన్నమాట. యూఏ సర్టిఫికేట్ అనేది ఇచ్చారనమాట. నేను అది పనిగా రాసుకొని వచ్చానమాట, ఎక్కడ మర్చిపోతానని. యూ అంటే పూర్తిగా ఫ్యామిలీ పరంగా ఉండే సినిమా అండి, ఓకేనా? ఇప్పుడు ఒక సినిమా వచ్చినప్పుడు దానికి సర్టిఫికేట్ ఇవ్వంగానే అర్థమైపోద్ది, ఓహో ఇది ఈ రేంజ్లో ఉండబోతుంది అని. యు అంటే, you certificate అంటే పూర్తిగా ఫ్యామిలీ పరంగా చూసేవాళ్ళు అనమాట. ప్రతి ఒక్కరు చూడొచ్చు, చిన్నపిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు, ఓకేనా? అలాగే యూఏ సర్టిఫికేట్ అంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చూడొచ్చు. దీంట్లో కొంచెం మాసు యాక్షను ఫ్యామిలీ పరంగా ఉంటుందన్నమాట, ఓకేనా? అందరూ చూడొచ్చు అనమాట ఈ యొక్క మూవీ అనేది. సో ఇక ఏ కంటెంట్ అనేది, ఏ సర్టిఫికేట్తో వచ్చిన కంటెంట్ అనేది ఎలా ఉంటుందంటే స్ట్రాంగ్ యాక్షన్, రక్తపాతం ఉంటుందన్నమాట, బూతులు ఎక్కువ ఉంటుంది, మళ్ళీ వచ్చి బోల్డ్ సీన్స్ ఎక్కువ ఉంటాయన్నమాట. చిన్నపిల్లలు ఈ యొక్క సినిమాని చూడలేము, ఓకేనా? సో లైక్ చాలా సినిమాలు వచ్చి ఉన్నాయి, కానీ ఈ యొక్క ఆచారాన్ని ఎవరు పాటించట్లేదు అనమాట. సో జస్ట్ మన గవర్నమెంట్ ఉంది కాబట్టి, సెన్సార్ బోర్డు అనేది ఒకటి ఉంది కాబట్టి, సో ఈ సర్టిఫికేట్ల ద్వారా స్టోరీ అనేది ఎలా ఉండబోతుంది ఏంటి అని చెప్పి ఒక హింట్ అనమాట ఇది, ఓకేనా? సో ఇక చూసుకున్నట్లయితే ఎస్, ఇది జనరల్ ఆడియన్స్ కోసం అయితే కాదనమాట, స్పెషల్గా ఉండే వాళ్ళకి, లైక్ ఎవరో తెలిసిందే, ఓకేనా? మీకు ఆల్రెడీ అర్థమైపోయింది. అంటే అటు ఆడా కాదు మగ కాదు, వేరేగా ఉంటారు కదండి. సో వాళ్ళకి సంబంధించిన కంటెంట్ అనమాట ఎస్ అనే సర్టిఫికేట్ వస్తాయి. సో ఇదండి ఈ యొక్క యూఏ, మళ్ళీ వచ్చి ఏ, మళ్ళీ వచ్చి ఎస్, మళ్ళీ వచ్చి అంతే ఏ. సో ఇప్పుడు ప్రస్తుతానికి మన చిరంజీవి గారి మూవీకి, రాజాసాబ్ మూవీకి యూఏ సర్టిఫికేట్ ఇచ్చారనమాట. కొంచెం మాస్ యాక్షన్ సీన్స్ అనేటివి, ఫ్యామిలీ పరంగా ఎమోషన్స్ అనేటివి ఉంటాయి కాబట్టి యూఏ సర్టిఫికేట్ ఇచ్చారు. ఫ్యామిలీ పరంగా అందరూ చూడొచ్చు అనమాట, ఓకేనా? ఇక్కడ క్లారిటీ అర్థమైపోయిందా? ఇప్పుడు ఈ యొక్క ట్రైలర్ అనేది 24 అవర్స్లో చిరంజీవి గారిది మనశంకర వరప్రసాద్ ఏదైతే ఉందో ఈ యొక్క ట్రైలర్ అనేది 24 అవర్స్లో సో 25 మిలియన్ యొక్క వ్యూస్ని అయితే సంపాదించుకునింది అనమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే 27 ఎంతో ఉంది. అది కాకుండా ఈ యొక్క ట్రైలర్ అనేది 3,62,000 లైక్స్ అయితే ట్రైలర్ అనేది సంపాదించింది అనమాట. సో చాలా గొప్ప విషయమే. దీనికి యూఏ సర్టిఫికేట్ అనేది ఇచ్చారనమాట. సెన్సార్ బోర్డు వాళ్ళు కూడా హిట్ అనే ప్రకటించారు, అంటే హిట్ అవుతుంది ఖచ్చితంగా అని చెప్పి ప్రకటించారనమాట ఖచ్చితంగా. ఎందుకంటే ఫ్యామిలీ పరంగా చాలా మంది చూస్తారు. ఇంతకుముందు సంక్రాంతికి వస్తున్న మూవీ కూడా ఇదే విధంగా జరిగింది. ఏంది వెంకటేష్ గారు ప్రతిసారి ఇదేనా అదేనా అని చెప్పి ఈ విధంగా టాక్ అనేది వచ్చిందనమాట. ఫస్ట్లో మీరు గమనించారో లేదో, ఈ మూవీ అనేది ఖచ్చితంగా హిట్ అండి, కంపల్సరీ. ఎవరేమనుకున్నా ఏమో తెలియదు, కానీ సెన్సార్ బోర్డు వాళ్ళు ఒక, అంటే నేను అంటే నేనైతే డిక్లేర్ చేయట్లేదు. సో ఈ విధంగా రూమర్ అయితే ఉందన్నమాట, ఖచ్చితంగా మూవీ అనేది హిట్ అవుతుందని. ఇక రాజాసాబ్ మూవీ విషయానికి వస్తే ఇది కూడా యూఏ సర్టిఫికేట్ అనేది సంపాదించుకునింది అనమాట. ఈ మూవీ కూడా హిట్ అవుతుందా ఫట్ అవుతుందా అని చెప్పి సెన్సార్ బోర్డు వాళ్ళు ఎటువంటి డిక్లేర్ అయితే చేయలేదన్నమాట. ఇంకా మూవీ రిలీజ్ అయిన తర్వాతే చూడాలి ఏ విధంగా సంపాదిస్తుందని. ఈ 4 డేస్ క్రితమేనండి. సో ఈ యొక్క 1 మిలియన్ దాటుతుంది అనుకున్నాం, కానీ దాటలేదన్నమాట. సో ఆ యూకేలో వచ్చి 17,000 టికెట్స్ అనేటివి అమ్ముడు పోయాయి అనమాట. ఆస్ట్రేలియాలో, న్యూజిలాండ్లో వచ్చి $1,50,000ని ఈ యొక్క మూవీ అనేది సంపాదించింది అనమాట. ఒక రకంగా ఓకే, ఓకేనా. గ్రాస్ పరంగా వచ్చి 7 కోట్లు అయితే సంపాదించింది అనమాట రిలీజ్ అవ్వకముందే మూవీ అనేది. సో టికెట్ ప్రైస్ వచ్చి దీనికి మ్యాక్సిమం 800 నుంచి 900 లోపు ఉండొచ్చు. నేనైతే డిక్లేర్ చేయట్లేదు. ఆల్రెడీ 800 అని చెప్పి ఫిక్స్డ్ చేశారని చెప్పి రూమర్స్ అయితే ఉన్నాయి, కానీ ఇది డిక్లేర్ చేయలేదు కదా. 800 నుంచి 900 వరకు ఉండొచ్చు అనమాట, ఓకేనా. సో ఇక చూసుకున్నట్లయితే బాలకృష్ణ గారికి ఒక ప్లస్ పాయింట్ అనే చెప్పుకోవాలి బాలకృష్ణ గారి ఫ్యాన్స్కి. అమెజాన్ ప్రైమ్లో ఈ యొక్క భగవంత్ కేసరి మూవీ ఏదైతే ఉందో తమిళ వాళ్ళండి, మన తెలుగు వాళ్ళు ఆల్రెడీ చూసేశారు కాబట్టి తమిళ సైడ్ నుంచి రెస్పాన్స్ అనేది వచ్చింది ఓకేనా. సినిమా అనేది బాగుందంట, నాకు చాలా మంది చెప్పారు. ఇప్పటికే నేను ఆల్రెడీ కనుక్కొనే చెప్తున్నాను అనమాట మీకు. భగవంత్ కేసరి మూవీ బాలకృష్ణ గారికి తగ్గ మూవీ అని అనమాట. సేమ్ ఒకే రకంగా ఉండబోతుందా లేదా ఉండదా అనని ఇక జననాయకన్ మూవీ రిలీజ్ అయిన తర్వాతే చూడాలి మనం. సో ఇదండి అప్డేట్ అనేది. ఎవరైనా సరే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. నిజంగా అండి ఆ నాచ నాచ సాంగ్ అనేది బాగా ఎంజాయ్ చేస్తారు. సో ఆ యొక్క సాంగ్ అనేది ఆల్రెడీ వచ్చింది కాబట్టి హిందీ సైడ్లో బాగా వైరల్ అవుతుంది అనమాట. ఇక మన శంకర్ వరప్రసాద్ ఏదైతే ఉందో నాకు నచ్చిన ప్రతిసారి ప్రతి వీడియోలో చెప్తున్నాను నేను, దీన్ని మటుకు తక్కువ అంచనా వేయద్దు, ప్రతి వీడియోలో చెప్తున్నాను అనమాట. గన్నుకి కెమెరా అతికిస్తారనమాట, గన్నుకి కెమెరా ఫిట్ చేస్తారనమాట. గన్నుకి కెమెరా ఫిట్ చేసి సో గన్నుతో ఫైట్ చేసినప్పుడు ఓన్లీ చిరంజీవి గారే కదులుతారండి. చిరంజీవి గారి మూమెంట్ ఉంటుంది, ఇలా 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 ఉంటుంది చిరంజీవి గారిదే. గన్నుది మూమెంట్ ఉండదు, అది కనీసం ఒక 10 సెకండ్స్ ఏమో ఉంటుంది. ఆ యొక్క 10 సెకండ్స్ వామ్మో వాయో వాహ్ ఓవరా సూపర్ అబ్బా అని అనిపిస్తుంది అనమాట ఆ యొక్క యాక్షన్ సీన్ వరకే. ఇక చూడాలి మూవీ రిలీజ్ అయిన తర్వాత ఏ విధంగా విధ్వంసాన్ని సృష్టిస్తుంది, సృష్టించబోతుంది, ఓకేనా. ఈ పొంగల్కి చాలా సినిమాలు అయితే ఉన్నాయి. ఇక మీ ఒపీనియన్ ప్రకారంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేదాన్ని ట్రై చేయండి. చిరంజీవి గారా, ప్రభాస్ గారా, జననాయకన్ విజయ్ తలపతి గారా, అఖిల్ గారా, అనగనగా ఒక రోజా ఏదో నవీన్ పోలిశెట్టిదో ఏదో మూవీ వస్తుంది, ఆ మూవీయా? సో తమిళ సైడ్ నుంచి 2 డబ్బింగ్ సినిమాలు అయితే వస్తున్నాయి. ఆ మూవీసా ఏ మూవీ హిట్ అవుతుంది? ప్రభాస్ గారి ఫ్యాన్స్ కానీ, చిరంజీవి గారి ఫ్యాన్స్ కానీ, బాలకృష్ణ గారి బాలయ్య బాబు ఫ్యాన్స్ కానీ. ఎందుకంటే బాలయ్య బాబు గారిని ఎందుకు కామెంట్ చేయమంటున్నానంటే మీ హీరోదే అక్కడ డబ్బింగ్ చేసి వదులుతున్నాడు అనమాట విజయ్ తలపతి గారు. ఓకేనా? ఇంకా అది మీ ఇష్టం అనమాట. ఏ మూవీ అనేది ఈ యొక్క పొంగల్కి హిట్ అవుతుంది, ఫట్ అవుతుంది, ప్రతి అప్డేట్ అండి, కలెక్షన్ల పరంగా కానీ ఏదైనా సరే ప్రతి అప్డేట్ మీకు వీడియో పరంగా అందిస్తాను ఛానల్. సో ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టుకోండి. ఓకేనా? బాయ్.